కర్నూలు జిల్లా ఎమ్మికన్నూరు పట్టణ శిల్ప ఎస్టేట్ నందు రేణుక నూతన కార్యాలయంను ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి మరియు మాజీ ఎంపీ ఎమ్మికన్నూరు నూతన ఇన్ఛార్జ్ రేణుక ప్రారంభం చేయడం జరిగింది అలాగే కార్యాలయం దగ్గర వైసీపీ జెండాను ఆవిష్కరణ చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే చెన్నకేశ్వరరెడ్డి మాట్లాడుతూ మాజీ ఎంపీ ఎమ్మికన్నూరు నూతన ఇన్ఛార్జ్ రేణుకమ్మను ఎమ్మికన్నూరు పట్టణ మరియు గ్రామీణ ప్రాంత ప్రజల్లోకి వెళ్లి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని తెలిపారు మాజీ ఎంపీ ఎమ్మికన్నూరు నూతన ఇన్ఛార్జ్ బుట్టా రేణుకా మాట్లాడుతూ ఎమ్మెల్యే రెడ్డి సీనియర్ నాయకులు జగన్మోహన్ రెడ్డిలతో కలిసి ఎన్నికలలో ప్రచారం చేస్తామని తెలిపారు అలాగే ముఖ్యమంత్రి జగనన్న నవరత్నాలు అమలు చేసి ప్రజల గుండెల్లో ఉన్నారని వారు అందించిన పథకాలే మా గెలుపుకు కారణమని తెలియచేశారు అలాగే ఎమ్మికూరు నియోజకవర్గ ప్రజలకు ఎల్లవేళలా తోడుగా ఉంటామని వారి ఆశీస్సులతో మేము ప్రచారానికి సిద్ధమవుతామని తెలిపారు ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కౌన్సిలర్లు నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు సపోర్ట్ చేసి తప్పక వైఎస్ఆర్ పార్టీ పార్టీని ఆమె గెలిపెళ్ళని ఆదేశం చేయడం జరిగింది నేను కానీ నా కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారిని కాని పుట్టారాయణ గారితో బాగా కోఆపరేట్ చేసి ఆమె విజయానికి కృషిగా కృషి చేస్తాము తప్పక ఆమె గెలిపిస్తామని కూడా నేను భావిస్తున్నా ఈ ఎలక్షన్స్ లో ప్రతి గ్రామంలో కూడా మన వైఎస్ఆర్ నాయకులు తర్వాత వైఎస్ఆర్ గారి మేము సంక్షేమ పథకాలు ప్రజలు చాలా ఎక్కువ మంది అందరు కూడా మొదటి కూడా ఇది వైఎస్ఆర్ అభిమానంతో ఉన్నటువంటి కాల్ చేసి మన ఎమ్మెల్యే పట్టణంలో కూడా ఇవాళ ఒకప్పుడు తెలుగుదేశం పార్టీకి ఓట్లు ఉన్నాయి కానీ ఇవాళ ఆ ఓట్లన్నీ కూడా వైఎస్ జగన్ గారి ఓట్లుగా మారిపోయినాయి ఎందుకంటే సంక్షేమ పథకాలు కొందరు జరిగిందో దీనికి దృష్టాంతం ఏమంటే మన జరిగిన మున్సిపల్ ఎలక్షన్స్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు దాదాపు ముప్పై ఒక్క సీట్లు గెలిచి గెలవడము వాళ్ళ మెజార్టీ అంతా కలిపితే అంతా కలిపితే వైఎస్ఆర్ పార్టీకి దాదాపు పన్నెండు వేల కోట్ల మెజార్టీ తూరి అత్యధిక మెజార్టీతో కనీసం నలభై వేల ఓట్ల మెజార్టీతో వైఎస్ఆర్ అభ్యర్థిగా తప్పగా గెలిపించడానికి ప్రయత్నం చేస్తామని మనం అందరికీ నమస్కారం ఈరోజు యమదనూరు నియోజకవర్గంలో కొత్తగా ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది మన గౌరవ ఎమ్మెల్యే గారు చెన్నకేశవరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈరోజు ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది మరి ఈ రోజు నుంచి ఇక కార్యక్రమాలు అనేవి మొదలుపెట్టబోతున్నాము ఒక ఎలక్షన్స్కి ఒక రెండు నెలలు మాత్రమే ఉంది మరి మన ముఖ్యమంత్రి వల్లలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఎముగనూరు నియోజకవర్గాన్ని అక్కచెప్పడం జరిగింది అభ్యర్థిగా నన్ను ప్రకటించడం జరిగింది వెంకటేశ్వర రెడ్డి గారి ఆశీస్సులతో ప్రజల అభిమానంతో చక్కగా క్యాంపెయినింగ్ చేయగలుగుతాను మరి వాళ్ళందరికీ అందరికీ కూడా ఆశీర్వాదంతో ఎముగులు నియోజకవర్గంలో వారి ఆశీర్వాదం ఉంటే తప్పకుండా అందరం కలిసి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకున్నా అని అందరికీ తెలియజేస్తున్నాను ఈరోజు ఎంతో గర్వంగా ఎంతో కాన్ఫిడెన్స్తో మేము ప్రచారానికి వెళ్ళేందుకు మాకు జగన్ అన్న ఆల్రెడీ అన్నీ సెట్ చేశారు గత ఐదు సంవత్సరాలుగా అన్న ఇస్తున్న ఈ నవరత్నాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క పేదవాడికి అందాయి ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొందారు ఈ నవరత్నాలే కాకుండా నాడు నేడు కింద వి విద్య కానివ్వండి అలాగే వైద్యం కానివ్వండి అలాగే రైతుల కోసం రైతు భరోసా కేంద్రాలు కానివ్వండి మహిళల కోసం ఆసరా కానివ్వండి ఏ వర్గాన్ని తీసుకున్నా ఎక్కడ చూసినా ప్రతి ఒక్కరూ లబ్ధి పొందిన వారే మరి అన్న మాకు ఆ ధైర్యాన్ని ఇచ్చాడు ఆ నమ్మకాన్ని ఇచ్చాడు అన్న ఇచ్చిన నమ్మ నమ్మకంతో ఈరోజు మేము క్యాంపెయినింగ్కి వెళ్తాము ప్రజల దగ్గర వెళ్ళి మరి ఒక్కసారి సిబరిపల్లి పాలన కావాలి అంటే మరి జగనన్ననే గెలిపించుకోవాలి అని అందరికీ కూడా అభ్యర్థించి మళ్ళీ జగనన్న ప్రభుత్వం వస్తే రాజ్యం మన రాష్ట్రం చాలా అభివృద్ధి చెందుతుంది పేద ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉంటారు అనేసి మేము ఒక అన్నని ఒక అనెచ్చిన ధైర్యాన్ని తీసుకొని ఆ నమ్మకంతో మేము క్యాంపెయిన్కి ముందుకు వెళ్తాం రోజు చన్నకేషన్ రెడ్డి గారు అలాగే మన ఎమ్మెల్యే గారుని చంద్రకేషన్ రెడ్డి గారు అలాగే జగనన్న చెన్నకేశ్వర రెడ్డి గారి తనయుడు జగనన్న ఇద్దరి సపోర్ట్ తోటి నేను క్యాంపెయినింగ్ స్టార్ట్ చేస్తాను వారి సపోర్ట్ ఎప్పుడు ఉండాలని ఇంకా అన్న పెద్ద వయసు పెద్ద వయసు ఉండడం వల్ల అన్ని కార్యక్రమాలకి రాకపోయినా అన్న ప్రామిస్ చేశారు జగనన్నను నాకు తోడుగా పంపిస్తానని మరి మేము ఇద్దరం కలిసి క్యాంపెయినింగ్ చేసి చక్కగా మంచి విజయాన్ని సాధిస్తామని ఒక నమ్మకం ఒక ఆశతో ఉన్నాము సో ప్రజలందరి ఆశీస్సులు కూడా మాకు ఇప్పుడు ఉండాలని ఆశిస్తూ